దిగ్గజ messaging app Telegram founder C E O Pavel Durov మరో బాంబు పేల్చారు. ప్రపంచవ్యాప్తంగా తన వీర్యదానంతో పుట్టిన నూట ఆరు మంది పిల్లలకు తన ఆస్తినంతా పంచేస్తారని ప్రకటించారు. ఈ మేరకు తన భవిష్యత్ ప్రణాళికను వెల్లడించారు. తాజాగా ఒక మ్యాగజైన్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో తన వీర్యదానం ద్వారా పుట్టిన పిల్లలు వాళ్లకు తన ఆస్తి పంపకం మీద మాట్లాడారు పావెల్ దురోయ్. దీనికి సంబంధించి ఇటీవలే తాను వీలునామా రాశానని, అందులో ఈ సంతానం గురించి కూడా పేర్కొన్నట్లు చెప్పారు. అంతేకాదు, తనకు సహజంగా పుట్టిన పిల్లలతో పాటు వీర్యదానం ద్వారా జన్మించిన నూట ఆరు మంది పిల్లలకు కూడా తన ఆస్తిలో సమాన హక్కు ఉంటుందని తేల్చి చెప్పారు. సుమారుగా ఇరవై బిలియన్ డాలర్ల తన సంపదను వీరందరికీ సమానంగా పంచుతానన్నారు. అయితే ఈ సంపదను ముప్పై ఏళ్ల వరకు వారు పొందలేరని, ఎందుకంటే తన పిల్లలు స్వతంత్రంగా జీవించేలాగా ఎదగాలని కోరుకుంటున్నట్టు పావెల్ పేర్కొన్నారు. తనకు పెళ్లి కాకపోయినా వీర్యదానం ద్వారా తనకు వంద మంది పిల్లలున్నారని గతంలో దురోయ్ సంచలన ప్రకటన చేసిన సంగతి తెలిసిందే. పదిహేనేళ్ల పాటు తాను చేసిన వీర్యదానంతో ప్రపంచవ్యాప్తంగా పన్నెండు దేశాల్లో వంద మందికి పైగా పిల్లలు జన్మించినట్లుగా గతేడాది జులైలో దురోయ్ ప్రకటించి అందరినీ షాక్కి గురిచేశారు.